నెల్లూరు జిల్లా వ్యాప్తంగా జరగనున్న Andhra Pradesh Public Service Commission Group one పరీక్షలను సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేపట్టారు. గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణపై సమన్వయ అధికారులు జిల్లా వ్యాప్తంగా పదమూడు పరీక్షా కేంద్రాల్లో ఉదయం, మధ్యాహ్నం నిర్వహించే గ్రూప్ వన్ పరీక్షలకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా ఆరు వేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరవుతున్నారని, ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా కేంద్రాల్లో అన్ని మౌలిక వసతులు ముందుగానే ఏర్పాటు చేయాలన్నారు.
ప్రకారం మేము లోపలికి వాచ్ లోపలికి తెస్తామన్నారు. అది వాళ్ళని అడగండి నాలుగు కానీ వాళ్ళు చెప్పండి.
ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మామూలు వాచ్ ఉండకూడమ్మా, ఏ ఏ వాచ్ కూడా ఏది బ్యాగులు ఏమి కూడా హాల్ టికెట్, ఐడెంటిటీ కార్డు.